ఓం లక్ష్మీదేవాయ నమః. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ వేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. భర్త ఆదాయం రెట్టింపు కావాలంటే భార్య తప్పకుండా చేయవలసిన 10 పనులు. లక్ష్మీదేవి మీ ఇంట్లో పీట వేసుకొని కూర్చుంటుంది. భర్త ఆదాయం రెట్టింపు కోసం భార్య తప్పకుండా చేయవలసిన పనులు ఇవే. ఏ భార్య అయితే ఈ పనులు తూచ తప్పకుండా పాటిస్తుందో వారి ఇంట్లో లక్ష్మీదేవి పీట వేసుకుని కూర్చుంటుంది. భార్య ఎప్పుడైనా సరే భర్త మంచిని కోరుకుంటుంది. అలా భర్త మంచిని కోరుకునే భార్యలందరూ కూడా ఈ నియమాలు పాటిస్తే తప్పకుండా భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. భర్తకు అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయి. ఇంట్లో ధనం మిగలాలి అని అన్నా, ఆర్థిక సమస్యలు పోవాలి అన్నా, భర్త సంపాదన పెరగాలి అన్నా కూడా స్త్రీలు కొన్ని తప్పులు అస్సలు చేయకూడదు. కొన్ని నియమాలు పాటించి చూడండి, మీకే అన్నీ అర్థమవుతాయి. ఎలాంటి నియమాలు పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియో తెలుసుకుందాం. ముందుగా అందరూ వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే నేను చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. భర్త సంపాదన విపరీతంగా పెరగాలంటే భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళిన ఒక ముహూర్త కాలం పాటు భార్య బట్టలు ఉతకడం మానేయాలి. అంటే మీ ఇంట్లో నుంచి ఆఫీస్కి కావచ్చు, లేదా బయటికి వ్యాపార స్థలానికి కావచ్చు. అంటే మీ భర్త ఆఫీస్కి పని వెళ్ళిన తర్వాత కూడా ముహూర్తకాలం పాటు బట్టలు ఉతకకూడదు. అలాగే భర్త ఇంట్లో నుండి ఏ పని మీద బయటకు వెళ్ళినా వెంటనే ఇల్లు ఊడవకూడదు. అలాగే చెత్త ఇంటి బయట వేయకూడదు. కొంతమంది స్త్రీలు భర్త ఆఫీస్కి వెళ్ళగానే వెంటనే ఇంట్లో ఉన్న చెత్త అంతా తీసుకొని తుడిచి డస్ట్బిన్లో పాడేస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు, శాస్త్రం చెబుతుంది. అలా కాదని భర్త వెళ్ళిన వెంటనే ఇల్లు తుడిస్తే భర్త సంపాదన పెరగదు, తగ్గిపోతుంది. కాబట్టి భర్త బయటకు వెళ్ళిన వెంటనే తర్వాత ఒక గంట పాటు ఇంట్లో చెత్త ఊడవకూడదు. స్త్రీలందరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒక గంట తర్వాత ఇల్లు ఊడ్చుకోవచ్చు. అలాగే భర్త సంపాదన పెరగాలంటే భార్య ప్రతిరోజు ముఖానికి పసుపు రాసుకోవాలి. కాళ్ళకు కూడా పసుపు రాసుకుంటే చాలా మంచిది. ప్రతిరోజు కాకపోయినా కనీసం శుక్రవారం అయినా సరే పసుపు రాసుకోవాలి. పసుపులో యాంటీబయాటిక్ ఉండడం వల్ల ఎటువంటి క్రిములు దరి చేయవు. ముఖానికి పసుపు రాసుకోవడం వలన మొటిమలు కూడా రాకుండా ఉంటాయి. ముఖం కాంతివంతంగా ఉంటుంది. అలాగే భర్త బాగుండాలంటే స్త్రీలు తప్పనిసరిగా పాపిట్లో కుంకుమ ధరించాలి. చాలామంది ఆడవాళ్ళు కుంకుమ పెట్టుకోవాలంటే కొంచెం మొహమాటం పడుతూ ఉంటారు. కానీ పాకెట్లో కుంకుమ ధరించేవారు కేవలం పెద్ద ముత్తైదులు మాత్రమే పాపిట్లో కుంకుమ పెట్టుకోవాలి అనుకుంటారు. అలా అనుకోవడం తప్పు. పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా పాపిట్లో కుంకుమ తప్పనిసరిగా ధరించాలి. లక్ష్మీదేవి అలాగే మీ ఇంటికి వస్తుంది.
స్త్రీలు ఖచ్చితంగా పాపిట్లో కుంకుమ పెట్టుకోవాలి. అలాగే భర్త బాగుండాలంటే ఆడవాళ్ళు చేతికి తప్పనిసరిగా గాజులు ధరించాలి. అలాగే తలలో పూలు కూడా పెట్టుకోవాలి.
స్త్రీలు ఎప్పుడు కూడా మెడలో మంగళసూత్రం వేసుకోవాలి. అలాగే కాలికి మెట్లు పెట్టుకోవాలి. ఇలా పంచమంగళాలు ధరించాలి. ఇంటి క్షేమం కోరుకునే స్త్రీలు సంధ్యాకాలంలో నిద్రించకూడదు. ఉదయం 6 గంటల నుండి 7 గంటల లోపల మధ్యలో ఉండే కాలాన్ని, అలాగే సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్య కాలంలో ఉండే కాలాన్ని సంధ్యాకాలం అంటారు. ఈ కాలంలో పొరపాటున కూడా స్త్రీలు అస్సలు నిద్రించకూడదు. ఎందుకంటే స్త్రీని గృహలక్ష్మి అని అంటారు. స్త్రీలనే కాదు, ఈ సమయంలో ఎవరు కూడా నిద్రపోకూడదు. ఉదయం 6 గంటలకు నిద్ర లేచేవారు. అందుకే వారికి ఎటువంటి ఆర్థిక సమస్యలు లేకుండా ఆనందంగా ఉండేవారు ఒకప్పుడు. అలాగే భర్త సంపాదన పెరగాలంటే స్త్రీలు ప్రతిరోజు వంట చేసిన తర్వాత 2 మెతుకులు అన్నాన్ని తీసుకొని దానికి ఒక చుక్క నెయ్యి కలిపి అగ్నికి సమర్పించాలి. ఇలా చేస్తే విఘ్నేశ్వరుడు యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో మీకు ఐశ్వర్యం లభిస్తుంది. కేవలం 2 మెతుకులు సమర్పించండి, మీకు చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా భర్త మంగళవారం, శుక్రవారం, ఆదివారం రోజుల్లో క్షవరం చేసుకోవడానికి వీలు లేదు. ఇలా వెళ్తే ఉంటే ఆ రోజుల్లో వెళ్ళకూడదు అని భార్య చెప్పాలి. ఎందుకంటే కొంతమంది పురుషులు తెలిసి తెలియక ఉంటారు. స్త్రీలు అయితే ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకుంటారు ఉంటారు. కాబట్టి మీరు మీ భర్తకు ఈ విషయాన్ని చెప్పండి. అదేవిధంగా ఆదివారం, మంగళవారం, శుక్రవారం రోజుల్లో మీ భర్త తెలియక గోర్లు కత్తిరిస్తే ఆ రోజు గోర్లు కత్తిరిద్దు అని చెప్పండి. భర్త ఒకసారి ధరించిన విడిచిన బట్టలు మళ్ళీ వాటిని ధరించకూడదు. అంటే విడిచిన బట్టలు ఉతకకుండా మళ్ళీ ధరించకూడదు. అలా కదని ధరిస్తే మాత్రం లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. మీ భర్త విడిచిన బట్టలు సబ్బు లేకపోతే నీటిలో అయినా జాడించి పిండి ఎండలు ఆరేవేసి ఆ తర్వాత మీ భర్తకు ఇవ్వండి. అంతేకాని ముగిసిన బట్టలను, మురికి బట్టలను మళ్ళీ మీ భర్త ధరిస్తే అస్సలు ఊరుకోవద్దు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఈ విషయాన్ని మహాభారతంలో కూడా చెప్పారు. అలాగే భర్త సంపాదన పెరగాలంటే స్త్రీలు ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఆరాధించాలి. ఎన్ని పనులు ఉన్నా సరే శుక్రవారం రోజు ఉదయం సాయంత్రం 2 పూటల లక్ష్మీదేవికి ఆరాధించండి. చక్కగా దీపంలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి దీపారాధన చెయ్యండి. గులాబీ పూలు, మందారం పూలు, తామర పువ్వు, చామంతి పువ్వులు ఇలా మీకు దొరికిన పూలతో అమ్మవారిని పూజించడం. ఎండు ఖర్జూరాలు అమ్మవారికి సమర్పించండి. ఆ తర్వాత తప్పకుండా కనకధార స్తోత్రం చదివితే మీకు శుక్రవారం మీరు కనకధార స్తోత్రం చదవడం వల్ల ప్రారంభించండి. అంటే కొద్ది రోజుల్లోనే మీకు ఇంట్లోకి అష్టైశ్వర్యాలు, సకల సంపదలు వస్తాయి. ఇది పరమ సత్యం. ఎవరైతే ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రం చదువుతారో వాళ్ళు ఇంట్లో కుబేరుడితో సమానంగా తిరుగుతారని, అంత సంపాదన పొందుతారని అంటారు. కనుక ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రం చదవండి. అమ్మవారికి ఖర్జూరాలు నైవేద్యంగా పెట్టండి. ఆ ఖర్జూరం తీసి పూజ పూర్తయిన తర్వాత ఒక డబ్బాలో దాచి ఉంచండి. మీ భర్త ఇంటి బయటకు వెళ్ళేటప్పుడు చక్కగా మీ భర్తకు కుంకుమ బొట్టు పెట్టి ఒక ఖర్జూరాన్ని మీ భర్త చేతిలో పెట్టి తినమని చెప్పండి. ఆయన తిన్న తర్వాత ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇచ్చి చిరునవ్వుతో నవ్వుతూ క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని సాగనంపండి. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి ఎప్పుడు కూడా ఇంట్లో ఆనందంగా ఉంటుంది.
ప్రతి శుక్రవారం అమ్మవారికి పూజ చేసేటప్పుడు తల్లి నా భర్తకు ఆయురారోగ్యాలు ప్రసాదించు, అలాగే నా భర్త సంపాదన రెట్టింపు అయ్యేటట్లుగా చూడు అని ఆ తల్లిని వేడుకొని అప్పుడు అదృష్టం ఐశ్వర్యాన్ని ప్రసాదించు తల్లి అని అమ్మవారిని ప్రార్థించండి. అమ్మవారు తప్పకుండా మిమ్మల్ని అనుగ్రహిస్తారు. భర్త బాగుంటేనే భార్య చేయవలసిన పనులు ఇవే. కనుక స్త్రీలు నియమాలను పాటించి మీ భర్త పిల్లలతో కలిసి ఆనందంగా జీవించండి. అలాగే స్త్రీలు పుట్టింటికి వెళితే తల్లి దగ్గర నుండి ఏదో ఒక వస్తువుని తెచ్చుకుంటారు. ఎంతో ప్రేమగా తల్లిదండ్రులు కూడా కూతురుకు కావాల్సిన వస్తువులు సమకూరుస్తూ ఉంటారు. కానీ మహిళలు పుట్టింటి నుంచి పొరపాటున కూడా ఈ వస్తువు తెచ్చుకోకూడదండి. భర్తకు చాలా హాని కలుగుతుంది. అంతేకాదు అత్తారింట్లో కష్టాలు ఎదురవుతాయి పండితులు చెబుతున్నారు. కనుక ఈ వస్తువులు పుట్టింటి నుంచి అసలు తెచ్చుకోకండి. మరి ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామా? అయితే వీడియోని అందరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆడవారు పుట్టింటి నుంచి తప్పనిసరిగా ఒక వస్తువును అత్తగారింటికి తెచ్చుకోవాలని శాస్త్రం చెబుతుంది. అది ఏంటంటే తల్లిదండ్రుల ప్రేమ. ఆడపిల్లలు ఎంత కావాలంటే అంత ప్రేమ ఆ తల్లిదండ్రుల దగ్గర నుండి తెచ్చుకొని అత్తమామల దగ్గర చూపించాలి. అత్తవారింటికి వెళ్ళిన తర్వాత వారిని తల్లిదండ్రులుగా భావించి అత్తమామలను కూడా ఆమెను కన్న కూతురిలుగా ఎక్కువగా చూసుకోవాలి. కాబట్టి మహిళలు పుట్టింటి నుంచి పోరాడంత ప్రేమను తెచ్చుకొని అత్తారింట్లో ఆ ప్రేమను పంచాలి. పుట్టింటి నుంచి తెచ్చుకోవాల్సిన వాటిలో ఇది చాలా ముఖ్యమైనది. అందరూ ఆడవాళ్ళు కూడా మర్చిపోతున్నారు. అలాగే పుట్టింటి నుంచి కొన్ని వస్తువులు కూడా అత్తారింటికి తీసుకురాకూడదని శాస్త్రం చెబుతుంది. ఆడపిల్లలు పెళ్ళైనప్పటి నుంచి ఆ అమ్మాయి ఇంటి నుండి అత్తగారింటికి ఏదో ఒకటి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఎప్పుడైనా పుట్టింటికి వెళ్ళిన వెంటనే కనిపించిన కొత్త వస్తువుని చూస్తే ఇది నా కోసమే, అది నాది అంటూ వస్తువులు తన కోసం అంటూ తీసుకుని ఉంటారు. ఇది సాధారణంగా ఆడపిల్లలకు పుట్టింటిపై ఉండే హక్కుగా భావిస్తారు. అలా తీసుకుని వెళ్తే వస్తువులలో సామాన్లు, బంగారం, ఇంటి అలంకరణ వస్తువులు, తినుబండారాలు, అమ్మ చీరలు, నగలు వంటివి ఎక్కువగా ఉంటాయి. కానీ అమ్మ ఇంటి నుండి కొన్ని వస్తువులు తీసుకుని వెళ్ళకూడదు పెద్దలు అంటారు. మీరు ఇంతకుముందు పుట్టింటి నుంచి ఈ వస్తువులు తెచ్చుకుంటుంటే వెంటనే వారికి తిరిగి ఇచ్చేయండి. మరి ఏ వస్తువులు తీసుకుని వెళ్ళకూడదు ఇప్పుడు మనం తెలుసుకుందాం. దాని వలన మీ పుట్టింటికి అత్తగారింటికి మధ్య కలిగే ప్రభావాలు అరికట్టండి. సాధారణంగా పెళ్ళైన ఆడవారు పుట్టింటికి వెళ్ళి వచ్చేటప్పుడు చాలా రకాల వస్తువులు తెచ్చుకుని ఉంటారు. అందులో ముఖ్యంగా కొత్త దుప్పట్లు, కొత్త దుస్తులు, స్వీట్లు, మసాలాలు, కిరాణా సామాన్లు, కారాలు, పచ్చళ్ళు ఇలా అమ్మగారు ఇంటి నుండి సామాన్లు వారి జ్ఞాపకంగా తెచ్చుకుంటారు. అలాగే ఆడపిల్ల పుట్టింటికి వచ్చినప్పుడు ఏదైనా వస్తువు అడిగితే చాలు ఎంతో ప్రేమతో తల్లిదండ్రులు ఆ వస్తువులు ఇస్తూ ఉంటారు. అంతేకాకుండా పుట్టింటి నుంచి తీసుకోండి ప్రతి చిన్న వస్తువు మీద ఆడపిల్లకు ఎంతో మమకారం ఉంటుంది. పుట్టింటికి ఆడపిల్లకు ఉన్న సంబంధం విడదీయలేనిది. అయితే పుట్టింటి నుంచి తెచ్చుకోకూడని వస్తువులు మొదటిది పదులుగా ఉండే వస్తువులు మొదటిది కత్తెరలు, కత్తులు, చాకులు, సూదులు, కత్తిపీటలు ఇలాంటి వస్తువులు ఎప్పుడు కూడా తెచ్చుకోకండి.
ఇవి తెచ్చుకుంటే భర్తకు శాంతి ఉండదు. అంతేకాదు పుట్టింటి నుంచి మట్టినింటికి మధ్య విభేదాలు ఏర్పడతాయి. చిన్న విషయాలు కూడా పెద్దగా గొడవలు అవుతాయి. కనుక మీరు ఖచ్చితంగా మీ పుట్టింటి నుంచి వచ్చేటప్పుడు ఇలాంటి వస్తువులు తీసుకోకుండా రాండి. కొంతమంది పత్తి పండిస్తారు. అటువంటి వారు ఆడపిల్ల ఇంటికి వస్తే పత్తితో వత్తులు చేసి ఆ వత్తులు కూడా ఇస్తూ ఉంటారు. కానీ అలా పత్తిని కూడా మహిళలు పుట్టింటి నుంచి తెచ్చుకుంటే భార్యాభర్తల మధ్య చాలా సమస్యలు వస్తాయి. అలాగే అత్త మామలతో కూడా విభేదాలు కూడా వస్తాయి. పుట్టింటి నుంచి ఆడపిల్లలు చీపురు కట్టలు కూడా తీసుకుని రాకూడదు. కానీ ఇలా చీపురు కూడా పుట్టింటి నుంచి ఆడపిల్లలు తెచ్చుకోకూడదు. ఎందుకంటే చీపురు అనేది లక్ష్మీదేవి స్వరూపం, శుభ్రపరచడానికి ఉపయోగిస్తాం కాబట్టి పుట్టింటి నుంచి ఆడవాళ్ళు మెట్టినింటికి చీపురు అసలే తీసుకుని రాకూడదు. ఇక అమ్మ వాళ్ళ ఇంట్లో ఆకుకూరలు, కూరగాయలు ఇలాంటి పండించినప్పుడు వాటిని కూడా ఆడపిల్లలు మీ భర్త ఆదాయం రెట్టింపు కావాలన్నా, సంపాదన ఇంటికి రావాలన్నా మీరు ఇలాంటి తప్పులు చేయకండి. పుట్టినింటికి అత్తారింటికి మధ్య విభేదాలు రాకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మా ఛానల్కి ఒక చిన్న లైక్ వేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అందరికీ కూడా ధన్యవాదాలు.